బస్ కూడా ఇప్పుడే దిగిపోయామండి మేము. బస్ స్టాప్ ఆల్రెడీ దిగిపోయాం. ఇదిగోండి చూసారా, బీచ్ కూడా వస్తాం అప్పుడే.
హాయ్ అండి.
చూసారు కదండి బీచ్, చూడండి ఒకసారి.
చూసారండి బీచ్కి వచ్చాం. చూడండి బీచ్.
చూసారు కదా బీచ్ ఎలా ఉందో చెప్పండి. ఉట్టప్పుడు వచ్చాకన్నా చాలా బాగుంటుందండి శివరాత్రికి వస్తే. ఇదంతా జనం నిండిపోతారు, అసలు చూడలేము బీచ్. చూసారు కదండి, మా బుడ్డోళ్ళతో సహా వచ్చేసామండి ఎంజాయ్ చేయడానికి అమ్మాళ్ళ ఇంటికి. ఇదిగోండి బస్ స్టాప్. ఇదిగోండి తిను సాత్విక్ పిల్లలు చూసారు కదండి, అసలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే అంత ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళ అమ్మమ్మలతోటి వాళ్ళ తాతతో. దారిలో తినడానికి మొక్కజొన్న పొత్తులు కూడా తెచ్చుకున్నామండి. పిల్లలు కూడా చక్కగా తింటున్నారు. చూడండి ఫుల్ మా చిన్నోడు అయితే మరీ డ్యాన్స్ చేసేస్తున్నాడు. కాకులు కూడా పెడుతున్నారండి మా బుడ్డోలు ఇద్దరును. కాకులు పెడతాం చాలా మంచిదండి. అలానే మా బుడ్డోలు ఏకంగా ఏరేసి మరీ వేసేస్తున్నారండి. మా చిన్నోడు మరీ రమ్మని రమ్మని పిలుస్తున్నాడండి కాకుల్ని. చూడండి ఎలా అరుస్తున్నాడో. మా పెద్దోడు కూడా ఒప్పుకోలేదండి, వెళ్ళి వాడు వెళ్ళి కూర్చున్నాడు. గుళ్ళు కూడా కడుతున్నారండి ఇసుకలో, చాలా చాలా బాగుంటాయండి ఇలా కట్టుకుంటే. బీచ్లో స్నానం చేస్తే ఇంకా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. కానీ మాకు కుదరలేదు, అప్పటికి చాలా టైం అయిపోయింది. బయటకు వెళ్ళాలనుకున్నాం ఇంకో దగ్గరికి. సో నేను అంతలో ఇక్కడ వరకు చూసే ఓన్లీ వచ్చేసానండి. నెక్స్ట్ టైం వస్తే స్నానం చేస్తే తప్పనిసరిగా మునుగుతానండి. చూడండి మా చిన్నోడు అస్సలు భయపడలేదండి, బీచ్ దగ్గరికి వెళ్దాం వెళ్దాం అని గోల చేశాడు. ఎప్పుడైనా మీరు ఇక్కడికి వస్తే ఈ లొకేషన్ చూసినప్పుడు ఇక్కడ ఏమైనా కొంటే చాలా బాగుంటుందండి. ఇలాంటివి మన ఇంటి డెకరేషన్ కానీ ఏమైనా వస్తువులు ఏమైనా పెట్టుకోవాలనుకున్నా చాలా చాలా బాగుంటాయండి. చూడండి వాళ్ళ తాత ఎలా నడుచుకుని వస్తున్నాడు. యువతల వీడి పెద్దోడేమో వాళ్ళ అమ్మమ్మతో పరిగెడుతున్నాడండి. ఇవండి వరుణ్ పార్క్ అండి ఇది, దాని పక్కనే ఉంటుంది. చూస్తారు కదండి పార్క్. ఈ లోపల చాలా ఆడుకుని ఉన్నాయండి బుడ్డలు. చూడండి వాళ్ళ అమ్మమ్మ అస్సలు ఒప్పుకోలేదు, ఇవన్నీ ఎక్కించాలని అన్నాడు చిన్నాడు. పాపం జారలేక జారలేక జారాడండి, అది కొంచెం బాగాలేదు కాబట్టి. అండ్ నెక్స్ట్ ఇది కూడా ఎక్కాడండి. వాళ్ళ అమ్మమ్మని ఇద్దరు ఎక్కించమన్నారండి, రెండు వాళ్ళ అమ్మమ్మ ఎక్కించింది, ఆడిస్తుంది. చూసారు కదండి ఎలా ఆడిస్తుందో.
ఆ తర్వాత ఏనుగు కూడా ఎక్కించడానికి మా చిన్నోడు ఎక్కలేకపోయాడు, కానీ వాళ్ళ అమ్మమ్మ ఎక్కించింది. కొంచెం భయపడినట్టున్నాడు. ఆ తర్వాత వాళ్ళ తాత కూడా ఎక్కించాడు పెద్దోడిని. చూస్తారు కదండి, చాలా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ టైం ఇక్కడికి వస్తేప్పుడు తప్పనిసరిగా చూడండి, చాలా బాగుంటుంది. ఈ పాప చూస్తారు కదండి, ఇది చాలా పిక్ బాగుంటుందండి. అసలు ఈ లొకేషన్ చూడాలంటే నైట్ టైం వస్తే ఇంకా బాగుంటుందండి. బీచ్ పక్కన కూర్చొని చాలా చాలా బాగుంటుందండి. చూస్తారు కదండి, మేము కొంచెం ఎర్లీగా వచ్చాం. Thank you for watching.